రాష్ట్ర మైనార్టీ సంక్షేమ శాఖ మరియు న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారు నంద్యాల పట్టణం నందమూరి నగర్ వైఎస్ఆర్ నగర్ నూతన బ్రిడ్జిని ఎప్పుడు ప్రారంభిస్తారో చెప్పాలని సిపిఎం నేతలు నరసింహులు సభ్యులు మరియు ఎస్డిపిఐ నేతలు ఏజాజ్ సభ్యులు ప్రశ్నిస్తున్నారు. 2017వ సంవత్సరంలో ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నూతన బ్రిడ్జికి శంకుస్థాపన చేయడం జరిగింది. నేటికి ఈ నూతన బ్రిడ్జి పూర్తి చేసి ప్రారంభించలేకపోవడం కూటమి ప్రభుత్వ వైఫల్యమని సిపిఎం నేతలు ఆరోపిస్తున్నారు. అనేక సార్లు సిపిఎం మరియు రాజకీయ పార్టీ నేతలు అధికారులకు, ప్రజా ప్రతినిధులకు నందమూరి నగర్ బ్రిడ్జిని ప్రారంభించాలని వినతులు, ధర్నాలు, నిరసనలు చేపట్టామని, అయినా ప్రభుత్వానికి చీమ కుట్టినట్లుగా లేదని విమర్శించారు. టీడీపీ ప్రభుత్వంలో శంకుస్థాపన చేసిన బ్రిడ్జిని గత వైసీపీ ప్రభుత్వం దాదాపుగా 95% నిర్మాణాన్ని పూర్తి చేశారని, కేవలం 5% నిర్మాణం గావించి ప్రారంభించవచ్చని ఎందుకు ఈ కూటమి నేతలు విస్మరిస్తున్నారో అర్థం కావడం లేదన్నారు.
శిథిలావస్థలో ఉన్న పురాతన కుందు నదిపై నిర్మించిన బ్రిడ్జిపై వేలాది మంది ప్రజలు పలు పనుల నిమిత్తం రాకపోకలు సాగిస్తున్నారు. అయితే అనేక సంవత్సరాలుగా శిథిలావస్థలో ఉన్న బ్రిడ్జి ప్రమాద స్థితిలో ఉందని తెలిసినా కూడా నూతన బ్రిడ్జి నిర్మాణాన్ని ఎందుకు త్వరితగతిన పూర్తి చేసి ప్రారంభించడం లేదో తెలియాల్సి ఉందని సిపిఎం నేతలు, ఎస్డిపిఐ నేతలు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా నూతన బ్రిడ్జిని ప్రారంభించి ప్రజలకు సౌకర్యం కల్పించాలని, లేని పక్షంలో ప్రజల నుండి సంతకాల సేకరణ చేపడతామని సిపిఎం నేతలు నరసింహులు హెచ్చరించారు.
జూలై 2017వ సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన ఈ నూతన బ్రిడ్జి దాదాపుగా 8 సంవత్సరాలు కావస్తున్న ఇంతవరకు ఈ బ్రిడ్జి పూర్తి కాలేదు. గత వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాలలో దాదాపుగా 95%, 95% పనులు పూర్తయినా మరియు మన ఇప్పటి ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వము, ముఖ్యంగా మన నంద్యాల ఎమ్మెల్యే ఎన్ఎండి ఫరూక్ గారు ఎలక్షన్ల ముందర ఇక్కడ హామీ ఇచ్చారు. మేము వచ్చిన ఒక సంవత్సర కాలంలోనే ఈ బ్రిడ్జి పూర్తి చేసి రాకపోకలకు కొత్త బ్రిడ్జి ప్రారంభిస్తామని ఆ రోజు హామీ ఇచ్చి ఎలక్షన్లలో గెలవడం జరిగింది. ఇప్పుడు దాదాపుగా 1.5 సంవత్సరాలు పూర్తి కావస్తుంది. అంతవరకు ఎక్కడైతే గత ప్రభుత్వం వదిలేసిందో బ్రిడ్జి, అక్కడ ఒక ఇంచు ఇటుక, ఒక బుట్ట కంకర రాళ్ళు కూడా మీరు అక్కడ వేయలేకపోయారు. ఇది మీ యొక్క వైఫల్యానికి నిలువెత్తు నిదర్శనం కుందు నది మీద ఉన్న నూతన bridge. Social Democratic Party of India SDP ఆధ్వర్యంలో ఎన్నో మెమరాండంలు ప్రభుత్వానికి, మరి మీకు ఎమ్మెల్యే గారికి, తర్వాత వచ్చేసి ఇక్కడ ప్రొటెస్ట్ కూడా చేశాము, మెమరాండం ఇచ్చాము. మరి ఇక్కడ రాస్తారోకో కూడా నిర్వహించి ఈ బ్రిడ్జి, పాత బ్రిడ్జి కూలిపోతుంది, అక్కడ ఏదైనా కూలిపోయి జరగరాని జరిగితే మనుషుల ప్రాణాలు పోతే మళ్ళీ తిరిగి రావు, దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు అని ఎస్డిపి ఆధ్వర్యంలో ఎన్నో ప్రొటెస్టులు, ధర్నాలు చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వానికి ఎటువంటి చీమ కుట్టినట్టు కూడా లేదు. మరియు కొత్తగా చూస్తే ఇక్కడ ప్రభుత్వం తరపున హెవీ వెహికల్స్ నో ఎంట్రీ అని బోర్డు పెట్టారు. ఇక్కడ నేను ఎస్డిపి తరపున కూడా ప్రశ్నిస్తున్నాను, ఇలా హెవీ వెహికల్ వెళ్ళకూడదు, దాని మీద కంకర తీయడాలు, వీటికన్నా ఆ బ్రిడ్జిని పూర్తి చేసి మీదేం పోతుంది? ఎందుకు పూర్తి చేయలేకపోతున్నారు? గతంలో కూడా అదే అన్నారు కదా, ఆ ఎమ్మెల్యే గారు పూర్తి చేయలేకపోయారు అని. ఇప్పుడు మీరేం చేస్తున్నారు? సంవత్సరం కావస్తుంది కదా, మీరు ఒక మినిస్టర్ కదా, మరి ఇప్పుడు కూడా మీతో అది ఎందుకు కావడం లేదని మేము ప్రశ్నిస్తున్నాము.
ఈ బ్రిడ్జి చాలా డ్యామేజ్లో ఉంది. దీని మీద హెవీ వెహికల్స్ పోయినా చాలా రిస్క్గా ఉంటుంది, ప్రాబ్లమ్స్ ఉన్నాయి దీనివల్ల. ఎందుకంటే పూర్తి చాలా ఏళ్ళు అయిపోయింది, ఇది లాస్ట్ పూర్తి డౌన్ అయిపోయింది కూడా బ్రిడ్జి. రోడ్డు ఎన్నిసార్లు వేసినా కూడా అంత రోడ్డు డ్యామేజ్ అయిపోతుంది. ఎవరు కూడా అధికారులు పట్టించుకోవడం లేదు దీన్ని. స్కూల్ బస్సులు కానీ ట్రాఫిక్ ఎక్కువ ఉంది, హెవీ వెహికల్స్ పోతున్నాయి. దానివల్ల కొంచెం బ్రిడ్జి కూడా డ్యామేజ్ అయిపోవడం జరుగుతుంది. ఈ రాకపోకలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నందమూరి నగర్, వైఎస్ నగర్ ప్రజలు చాలా హౌస్లు ఉండడం వల్ల జనాలు ఎక్కువ రావడం పోవడం జరుగుతుంది. దీనికి అధికారులు ఏదైనా చర్యలు తీసుకొని స్పందించవలసిందిగా కోరుతున్నాము.
నందమూరి నగరు వైఎస్ఆర్ నగర్ పోయే కుందు బ్రిడ్జి నిర్మించడానికి అంటే కొత్తది నిర్మించినది ఓపెన్ చేయడానికి మళ్ళీ మంత్రి గారికి ఏం బాధ అనిపిస్తుందో ఏమో మాకైతే తెలియడం లేదు. గత అనేక రోజుల నుంచి సిపిఎం పార్టీగా ఇతర రాజకీయ పార్టీలుగా కొత్త బ్రిడ్జిని ఓపెన్ చేయండి అని చెప్పి ధర్నా రూపంలో అయితేనేమి, పేపర్ స్టేట్మెంట్ రూపంలో అయితేనేమి తెలియడం జరిగింది. ఇవన్నీ తెలియక కాదు, మంత్రికి అన్ని తెలుసు. ఈ పాత బ్రిడ్జి ఎప్పుడో కాదర్బాద్ నరసింహరావు గారు నిర్మించిన బ్రిడ్జి అప్పుడు ఆ రోజు పొలాల కోసం అది. ఆ రోజు నందమూరి నగర్, వైఎస్ఆర్ నగర్ ఏర్పాటు కాలేదు. పొలాల కోసం ఏర్పాటు చేసిన బ్రిడ్జిని ఈ రోజుకు దాన్ని ఉపయోగించుకుంటున్నారంటే ఇంకా ఆ రోజు నిర్మించిన దాతలకు ముందుగా ధన్యవాదాలు చెప్పాలా. అయితే ఈ బ్రిడ్జి నిన్న వచ్చిన వర్షాలకు నీళ్లకు అతలాకుతలమైపోయింది, బ్రిడ్జి పరిస్థితి అయిపోయింది. ముందు అధికారులు పర్యవేక్షించినారు. పర్యవేక్షించి చిన్న వెహికల్స్ మాత్రం పర్మిషన్ చేయండి, హెవీ వెహికల్స్ పర్మిషన్ వేయద్దు అని చెప్పినారు. ఈ రోజు ట్రాఫిక్ సిఐ గారు నిన్న చూసినాను నంద్యాల టైమ్స్ లో, దాంట్లో హెవీ వెహికల్స్ కు పర్మిషన్ లేదు, స్కూల్ హెవీ వెహికల్స్ కూడా పర్మిషన్ లేదు, చిన్న వెహికల్స్ కే పర్మిషన్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. కుందు బ్రిడ్జి సమయం అయిపోయింది, దాని టైం అయిపోయింది అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ రోజు మేము సిపిఎం పార్టీగా ఈరోజు అడుగుతా ఉన్నాము, మంత్రి గారికి కనీసం ఇంకిత జ్ఞానము అయినా ఉండాలా అవి ఈ బ్రిడ్జిని ఓపెన్ చేయాలని చెప్పి. మంత్రి అనుకుంటే పెద్ద చిన్న విషయం కాదు ఇది కొత్త బ్రిడ్జి నిర్మించడం. ఆల్రెడీ గతంలో టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసినది అది. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది, పెండింగ్లన్నీ మొత్తము పూర్తి చేసి పడేసింది. మళ్ళీ బ్రిడ్జి రక్షణ కూడా నిర్మించడము, దానికి పైన లైట్లు వేయడము, మట్టి తోలేస్తే అయిపోతుంది. ఆ సమస్య స్థలం సమస్య ఏదైనా ఉందంటే అది కూడా ఏం లేదు, అన్ని క్లియర్ అయిపోయినాయి. మళ్ళీ కొత్త బ్రిడ్జిని ఓపెన్ చేయడానికి మళ్ళీ వీళ్ళకి ఏమి ఆలోచన ఉందో ఏమో మళ్ళా అర్థం కావడం లేదు. వేల మంది ప్రజలు రాకపోకలు జరుగుతున్నాయి. మంత్రి గారు నిజంగా గమనించాలా, ఉదయం పూట సాయంత్రం పూట ఈ రోడ్డు మీద ఉంటే కనుక వేల మంది రాకపోకలు జరుగుతూ ఉంటాయి. పొద్దున 9 నుంచి అంతా కార్మికులు, పనిపోయే వాళ్ళు, షాపులలో పనిచేసే వాళ్ళు వేల మంది ఉదయం పోతారు, సాయంత్రం వస్తూ ఉంటారు. అటువంటి బ్రిడ్జి ఈరోజు పాత మూలన పడిపోతా ఉంటే ఈ బ్రిడ్జిని వదిలిపెట్టి కొత్త బ్రిడ్జి ఈరోజు ఓపెన్ చేయకపోవడానికి కారణం ఏందో మంత్రి గారు చెప్పాలి. మళ్ళా మంత్రి గారు కానీ మంత్రి గారు తనయుడు కానీ ఒక 30 సార్లు తిరిగింటారు వైఎస్ఆర్ నగర్, నందమూరి నగర్. రోడ్ల పూజ, సిమెంట్ రోడ్ల పూజ కోసము, తర్వాత మొన్న భూమి పూజ కోసము అన్నిసార్లు తిరిగితే ఇదే రోడ్డున పోతున్నారు, గుంతలు మళ్ళీ కనపడడం లేదు. అంటే వాళ్ళు కార్లలో ఉన్నారని మళ్ళీ గుంతలు కనపడుతున్నాయో లేదో మళ్ళీ తెలియదు. కింద రోడ్డు మీద పోయే జనాలకు అర్థమవుతా ఉంటది. కాబట్టి ఇప్పటికైనా మంత్రి గారు దృష్టిలో పెట్టుకొని దయచేసి మేము సిపిఎం పార్టీకి అడుగుతా ఉన్నాము, కొత్త బ్రిడ్జిని నిర్మిస్తారా లేదా చెప్పాలా.